నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రభుత్వ జూనియర్ కళాశాల లిఫ్ట్ కోసం 20 లక్షల భారీ ఆర్థిక సహాయం అందించిన SKP red mix plant company నిర్వాహకుడు ఖాజా పాషా. ఘనంగా నల్లారి బ్రదర్స్ జన్మదిన వేడుకలు. హైదరాబాద్ మణికొండలో రాజేంద్రనగర్లో కాంగ్రెస్ నేతలు రెచ్చిపోయి పొట్టు పొట్టుగా కొట్టుకున్నారు. కొండా సురేఖ మంత్రిపై వర్సెస్ ఎవరి లిమిట్స్‌లో వాళ్లు ఉంటే మంచిదని నాయిని రాజేందర్ రెడ్డి ఫైర్. యూకే ప్రభుత్వంపై తిరుగుబాటుకు మస్క్ సపోర్ట్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సీఎం మాస్టర్ ప్లాన్. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గ కేంద్రంలో పేద విద్యార్థుల కోసం నిర్మిస్తున్న ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్మాణంలో భాగస్వాములు అవుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని షాద్నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ అన్నారు. శనివారం షాద్నగర్ ఎమ్మెల్యే ప్రభుత్వ క్యాంపు కార్యాలయంలో జేపీ దర్గాకు చెందిన ఎస్కేపీ రెడ్ మిక్స్ ప్లాంట్ అధినేత ఖాజా పాషా 20 లక్షల రూపాయల చెక్కును స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్కు అందించారు. దాతల సహకారంతో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ నిర్మాణ సారథ్యంలో చేపడుతున్న ప్రభుత్వ జూనియర్ కళాశాల భవనానికి 20 లక్షల విలువైన ఒక లిఫ్ట్ కోసం ఖాజా పాషా దాతగా ముందుకొచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పెద్ద ఎత్తున ఒక లిఫ్ట్ కోసం 20 లక్షల రూపాయల చెక్కును అందజేయటం పట్ల ఎంతో సంతోషంగా ఉందని, నిరుపేద విద్యార్థి విద్యార్థులు అత్యాధునిక పద్ధతులతో చదువుకునేందుకు నిర్మిస్తున్న ప్రభుత్వ జూనియర్ కళాశాల భవన నిర్మాణంలో తమ వంతు పాత్ర పోషిస్తుండటం శుభసూచకమని అన్నారు. సామాజిక బాధ్యతతో ఈ నిర్మాణంలో తమ వంతు పాత్ర పోషిస్తున్న వారికి తన ప్రత్యేక అభినందనలని, వారికి వారి కుటుంబ సభ్యులకు దేవుడి ఆశీస్సులతో పాటు తన అండదండలు కూడా ఉంటాయని తెలియజేశారు. నిర్వాహకుడు దాత ఖాజా పాషా మాట్లాడుతూ, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ చేపట్టిన ఇంత గొప్ప కార్యానికి తమ వంతు సహకారం అందించడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో SKP Redmix plant company అధినేత ఖాజా పాషా, స్థానిక నేత చంది తిరుపతి రెడ్డి, రవికుమార్, రాయికల్ శ్రీనివాస్, యాదయ్య, లింగారెడ్డి, గూడెం అశోక్, కబీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క పేద విద్యార్థులకు నిర్మాణం చేపిస్తున్న కాలేజు ఆషామాషి కాదు. ఇందులో మేము కూడా భాగస్వాములకు కావాలి, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కావాలని ఒక సంకల్పంతో వారి కాలేజ్కు దాదాపు ఒక పెద్ద 2 లిఫ్టులు పెట్టవలసి వస్తూ ఉంది. ఒక లిఫ్ట్కు 20 లక్షలు ఎస్టిమేట్ కాస్ట్ అవుతూ ఉంది కాబట్టి ఆ యొక్క లిఫ్ట్ మొత్తం కాస్ట్ అంతా మేము భరిస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇలా చెక్కు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను వారి సంస్థకు, వారికి, వారి కుటుంబాలకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఒక ఎమ్మెల్యేగా నాతో ఏ కార్యక్రమం అయినా వారికి అండగా ఉంటానని చెప్పి, వారి కుటుంబాలకు అండగా ఉంటానని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు నిర్మాణిస్తున్నారో దానికి లిఫ్ట్ గురించి ఏదైతే మేము డొనేట్ చేయబోతున్నామో ఒక 20 లక్షల రూపాయలు లిఫ్ట్ ఛార్జెస్ కోసం మేము మా కంపెనీ ద్వారా కాలేజ్కి అందజేస్తున్నామని కాలేజ్ ఆర్ఎంసీ ప్లాంట్ నుంచి
అది మళ్ళీ.
ఎస్కేపీ ఆర్ఎంసీ రెడీమిక్స్ ప్లాంట్ నుంచి కాలేజ్కి అందజేస్తున్నాము.
మంత్రి కొండా సురేఖపై విమర్శలు చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఒక మంత్రి పదవిలో ఉండి నియోజకవర్గాలను కలుపుకుంటూ వెళ్లాల్సి పోయి నియోజకవర్గాల్లో చిచ్చు పెడితే ఎలా? నా నియోజకవర్గంలో ఉండే భద్రకాళి ఆలయంలో మీకు నచ్చిన వారికి కమిటీ సభ్యుల పదవులు ఇవ్వటం సరికాదు. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాను, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
నేను ఇంతకుముందే చెప్పినా నాకు కొద్దిగా ఓపిక ఎక్కువ. ఎవరి పద్ధతిలో ఎవరి లిమిట్లో వాళ్ళు ఉంటే బాగుంటుంది. మాకు కూడా నేను మీది హైకమాండ్ దృష్టికి తీసుకుపోతున్నా. పెద్దలు వారు వాళ్ళ యొక్క పెద్దతనాన్ని హోందాన్ని కాపాడుకుంటే అందరికీ మంచిది. ఎందుకంటే మీరు నలుగురికి చెప్పవలసిన నాలుగు నియోజకవర్గాలను పట్టించుకొని చెప్పవలసింది పోయి నాలుగు నియోజకవర్గాలల్లో ఏళ్ళు పెట్టి డిస్టర్బ్ చేసుకుంటూ పోతుంటే అది మంచి పరిణామం కాదు. నా నియోజకవర్గంలో నాకు తెలియకుండా నా గుడి అమ్మవారి గుడి నా దగ్గరకు వస్తుంది. పొద్దుగా లేస్తే మేము ఆడ కూర్చొని అభివృద్ధిలో మేము భాగస్వామ్యం చేసుకుంటూ పోతుంటే ఎవరిని పడితే వాళ్ళని మీరు కమిటీ సభ్యులను వేసుకుంటూ పోతే ఇక్కడ ఎట్లా మరి అనేది అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాను.
ఎలన్ మస్క్ బ్రిటన్ వ్యవహారాలు ఎక్కువగా జోక్యం చేసుకుంటున్నారు. కొద్ది రోజులుగా అక్కడ ముస్లిం ఇమ్మిగ్రెంట్లకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి. ఇవి ప్రత్యేక ఉద్యమాలుగా మారుతున్నాయి. అసలు ఇమ్మిగ్రెంట్లు మొత్తాన్ని వ్యతిరేకించేలా కొంతమంది నేతలు తయారయ్యారు. వారు ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. ఇలాంటి వారికి ఎలన్ మస్క్ ప్రోత్సాహకం ఇస్తున్నారు.
ఆదివారం లండన్లో నిర్వహించిన ఇమిగ్రెంట్స్ వ్యతిరేక ర్యాలీకి ఎలన్ మస్క్ సపోర్ట్ చేశారు. అమెరికా నుంచి ఆన్లైన్లో ప్రసంగించి వారిని మరింతగా రెచ్చగొట్టారు. ఇప్పుడు పోరాడకపోతే చచ్చిపోతారన్నట్లుగా చెప్పుకొచ్చారు. ఆయన మాట తీరుతో ఇంకా ఎక్కువ మంది ప్రభావితమయ్యే అవకాశం ఉంది. అమెరికా కూడా హింస పెరిగిపోయింది. అక్రమ వలసల వల్లే ఇలాంటి సమస్యలు వస్తున్నాయని ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఇలాంటి ఆందోళనల్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వాలు దిగిపోవాలని ఆయన అంటున్నారు. లీగల్గా వచ్చి యూకేలో ఉంటున్న వారిని నిందించడం సరికాదని బ్రిటన్ ప్రధాని స్టార్మర్ అంటున్నారు. అందుకే ఆయన రాజీనామా చేయాలని మస్క్ అంటున్నారు. కారణం ఏదైనా అమెరికాతో పాటు యూరప్ దేశాలు వలసలపై నిరసనలు పెరుగుతూనే ఉన్నాయి. అక్రమ వలసదారులనే కాకుండా లీగల్గా వచ్చిన వారిని కూడా వ్యతిరేకించడం ఓ ఫ్యాషన్గా మారుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో మస్క్ ఆ ఉద్యమాలకు మరింత ఆజ్యం పోస్తున్నారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం కూలిన ఘటన జరిగి 200 రోజులు దాటినా ఆరుగురు కార్మికుల మృతదేహాలను వెలికితీయటంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని BRS working president KT Rama Rao తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రేవంత్ సర్కార్ నేరపూరిత నిర్లక్ష్యం వల్లే ఈ దుర్ఘటన జరిగిందని ఆరోపించారు. ఈ మేరకు ఆదివారం సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా ఆయన ప్రభుత్వ తీరును తప్పుబట్టారు. అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం 200 రోజులు గడిచినా ఆరుగురు బాధితుల మృతదేహాలను కూడా వెలికి తీయలేకపోయింది. వారి కుటుంబాలకు ఇంతవరకు ఎలాంటి నష్టపరిహారం అందించలేదని కేటీఆర్ తన పోస్టులో పేర్కొన్నారు. ఈ విషయంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై ఆయన తీవ్ర విమర్శలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో చిన్న సమస్యలకే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందాన్ని పంపి హడావిడి చేసిన బీజేపీ ఎస్ఎల్బీసీ ఘటనపై ఎందుకు స్పందించడం లేదు? ఎందుకు ఎలాంటి దర్యాప్తు బృందాన్ని పంపలేదు? తెలంగాణలో కాంగ్రెస్ అంటే చోటే భాయ్ను బీజేపీ బడేభాయ్ ఎందుకు కాపాడుతోంది? వీరి మధ్య ఉన్న ఈ అపవిత్ర బంధమేమిటి అని కేటీఆర్ సూటిగా ప్రశ్నించారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే బాధితులకు న్యాయం చేస్తామని కేటీఆర్ హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన రోజున ఆ 6 కుటుంబాలకు న్యాయం జరిగేలా చూస్తాం. ఆరుగురు కార్మికులను జీవ సమాధి చేసిన వారు తగిన మూల్యం చెల్లించుకునేలా చేస్తాం. కాంగ్రెస్ నాశనం చేసిన ప్రతి దానికి సమాధానాలు రాబడతామని కేటీఆర్ స్పష్టం చేశారు.
అక్కడ వెనకాల నుండి సౌండ్ రావట్లేదు. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం. ఇంతేనా గద్వాల దమ్మంతా ఇంతేనా? జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, మరొక మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ వి శ్రీనివాస్ గౌడ్ గారు, గౌరవనీయులు పెద్దలు మరొక మాజీ మంత్రివర్యులు అన్న డాక్టర్ సి లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు పక్కనే ఉన్న అలంపూర్ నియోజకవర్గ శాసనసభ్యుడు తమ్ముడు శ్రీ విజయుడు గారు, వారి గెలుపులో తన సొంత తమ్ముడిని గెలిపించడానికి ఎంతైతే తపన పడతారో అంత తపన పడి గెలిపించిన అన్న గౌరవనీయులు ఎమ్మెల్సీ శ్రీ చెల్లా వెంకట్రామరెడ్డి గారు, గౌరవనీయులు పెద్దలు, ఒక డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గా పదవి తీసుకునే అవకాశం ఉండగా కూడా మన కోసం మన కష్టంలో మనందరితో నడిచి వచ్చిన, మొన్ననే మీ అందరి ఆశీర్వాదంతో నాగర్ కర్నూలు పార్లమెంట్ నుండి పోటీ చేసి ఆ రోజున్న పరిస్థితుల్లో కొంత తేడాతో ఓడిపోయినా ఎల్లవేళలా ప్రజల కష్టాల్లో ఉంటున్న గౌరవనీయులు శ్రీ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నగారు, గౌరవ నారాయణపేట జిల్లా అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు అన్నగారు పెద్దలు శ్రీ రాజేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు పక్కనే ఉన్న దేవరకద్ర నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు అన్న ఆలా వెంకటేశ్వర రెడ్డి గారు, గౌరవనీయులు మరి ముందుకురా తమ్ముడు ఒకసారి నేను అందరు చూడాలా. మొన్ననే ఉమ్మడి పాలమూరు జిల్లాలో అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా మన నాయకులందరూ గట్టిగా పట్టుబట్టి గెలిపించిన మన ఎమ్మెల్సీ సోదరుడు నాగరకుంట నవీన్ కుమార్ రెడ్డి గారు, గౌరవనీయులు షాద్ నగర్ మాజీ శాసనసభ్యులు పెద్దలు ముందుకురాన్న పెద్దలు అన్నగారు అంజయ్య యాదవ్ గారు, కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు ముందుకురాన్న జయపాల్ యాదవ్ అన్నగారు, గౌరవ హుజూరాబాద్ శాసనసభ్యుడు సోదరుడు పాడి కౌశిక్ రెడ్డి గారు, ముందుకురా ముందుకురా పాడి కౌశిక్ రెడ్డి గారు. మీరంతా హుజూరాబాద్ వల్ల గద్వాల వల్ల. అట్లాగే వేదిక పైన ఆసీనులైన గౌరవనీయులైన రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ల మాజీ అధ్యక్షులు సోదరుడు ఇమ్తియాజ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, అట్లాగే సోదరి రజనీ సాయి చంద్ గారు, ఇంకా వేదిక పైన ఆసీనులైన మా తమ్ముడు విజయ్ కుమార్ గారు, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన మరొక తమ్ముడు అద్భుతంగా తన నాలెడ్జ్ తో ఉత్సాహంతో మరి కేసీఆర్ గారి దగ్గర కూడా ప్రత్యేకమైన గుర్తింపు పొందిన మా తమ్ముడు డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారు, అట్లాగే మా సోదరుడు మరి కష్టకాలంలో కూడా గద్వాలలో పార్టీని ముందుకు తీసుకొని పోతున్న గట్టు జెడ్పీటీసీ సోదరుడు అన్న బాసు హనుమంత్ నాయుడు గారు. నేను ఆయనను అడిగినా, నీ ఇంటి పేరు బాసా లేకపోతే నీ పాటికి నువ్వు పెట్టుకున్నావు అంటే, లేదన్నా నా పేరే బాసు హనుమంత్ నాయుడు అన్నారు. అట్లాగే సోదరి శ్యామల గారు మాజీ జెడ్పీటీసీ గారు, అన్న నాగర్తోటి వెంకటరాములు గారు, అదే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో మరి ముఖ్యమైన పెళ్లి కొడుకు ముందుకు రాన్న తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవ్ గారు, వారితో ఈ రోజు పార్టీలో చేరుతున్న దరూర్.
దారుణంగా కొట్టుకున్న కాంగ్రెస్ నేతలు. హైదరాబాద్ మణికొండలో కాంగ్రెస్ నేతలు రెచ్చిపోయారు. కాంగ్రెస్ మాజీ కార్పొరేటర్ పద్మారావు లక్ష్యంగా రాజేంద్రనగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి కస్తూరి నరేందర్ తన అనుచరులతో సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టించారని, దీంతో పద్మారావు కస్తూరి నరేందర్ అనుచరులపై దాడి చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. ఒకరిపై ఒకరు దాడికి దిగారు. ఇది చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో నవీన్ కుమార్ యాదవ్ను కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దించాలని నిర్ణయిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ముస్లిం మైనార్టీ తర్వాత యాదవ్ ఓటర్లు ఎక్కువగానే ఉండటం, బీసీ నినాదం కలిసి వస్తుందని పార్టీ భావిస్తోంది. కాంగ్రెస్ పార్టీకి అసదుద్దీన్ మజ్లీస్ కూడా మద్దతు ఇచ్చే అవకాశం ఉంది. ఘనంగా నల్లారి బ్రదర్స్ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పీలేరు ఎమ్మెల్యే జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు ధరణి హోటల్ యజమాని పులి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో శనివారం ఉదయం ధరణి హోటల్ ఆవరణంలో బాణసంచ కాల్పుల మధ్య భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి నల్లారి బ్రదర్స్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారు నిత్యం ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని, మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, నిస్వార్థ ప్రజాసేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని, నల్లారి వంశోద్ధారకుల జన్మదినం ఒకే రోజు రావటం డబుల్ ధమాకాని, ప్రతి సంవత్సరం వారి జన్మదినాన్ని పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు చేయటం ఆనవాయితీగా వస్తుందని, ఈ సంవత్సరం 15 మంది క్షయవ్యాధి బాధితులకు పౌష్టికాహార కిట్స్ను పంపిణీ చేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అమర్నాథ్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, దొరబాబు రెడ్డి, జనార్దన్ రెడ్డి, చక్రపాణి, టీబీ మెడికల్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంతా అయినారు, మీరే ఉండేది పో తిన. ఓయ్ ఏ బాబు రారా. రే పక్కకు రారా రే, మళ్ళీ ఇస్తారా లే.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ప్రభుత్వ జూనియర్ కళాశాల లిఫ్ట్ కోసం 20 లక్షల భారీ ఆర్థిక సహాయం అందించిన SKP red mix plant company నిర్వాహకుడు ఖాజా పాషా.
ఘనంగా నల్లారి బ్రదర్స్ జన్మదిన వేడుకలు. హైదరాబాద్ మణికొండలో రాజేంద్రనగర్లో కాంగ్రెస్ నేతలు రెచ్చిపోయి పొట్టు పొట్టుగా కొట్టుకున్నారు. కొండా సురేఖ మంత్రిపై వర్సెస్ ఎవరి లిమిట్స్‌లో వాళ్లు ఉంటే మంచిదని నాయిని రాజేందర్ రెడ్డి ఫైర్. యూకే ప్రభుత్వంపై తిరుగుబాటుకు మస్క్ సపోర్ట్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సీఎం మాస్టర్ ప్లాన్.